అసలు మెంతికూర లైట్గా చేదుగా ఉంటుంది, కానీ అసలు ఉప్పు లేని లోటు తెలియకుండా ఎంత టేస్టీగా ఫస్ట్ డే నుంచి అందరూ ఇష్టంగా తినేటట్టు ఉంటుందండి ఫ్రై. నేను చాలాసార్లు అసలు పుల్కాల్లో మెంతికూర ఫ్రై పెట్టుకు తినేటప్పుడు అనుకునేవాడిని, ఫాలోవర్స్ అసలు ఈ మెంతికూర ఫ్రై కనుక తింటే ఎవరికి నాకు బాగోలేదు ఈ ఐటమ్స్ అనకుండా, నేను భోజనం సరిగా తినలేకపోతున్నాను అని ఫీలింగ్ రాకుండా ఫస్ట్ డే నుంచే బాగా తినే ఇట్లాంటి ఐటమ్స్లో నేను ఎక్కువ తెలియచేసేది మెంతికూర ఫ్రై బాగా చేసుకోమని. కాకపోతే ఆకులు గిల్లుకోవటమే కొద్దిగా శ్రమ, అదొక్కటే తప్ప మెంతికూర మాత్రం చాలా టేస్టీగా తయారవుతుంది అనమాట ఫ్రై ఇలా చేసుకుంటే. అలాంటి న్యాచురోపతి ఫాలోవర్స్కి పుల్కాలు, జొన్న రొట్లు, రాగి రొట్లు, సజ్జ రొట్లు, మల్టీగ్రెయిన్ పిండి రొట్లు మనం ప్రధాన ఆహారంగా తింటుంటాం అన్నం మానేసి. అన్నం మాని పుల్కాలు తినేవారికి ఈ మెంతికూర ఫ్రై చాలా టేస్టీగా హెల్తీగా తయారు చేసుకునే స్పెషల్.